Telangana ఇవాళ మేము హరిదాస్ నగర్ లో ఉన్నటువంటి మరి కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర పెద్ద ఎత్తున చాలా జోష్తోని బోనాలు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం అందరం కూడా. మరి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఆలయాలకు కూడా బోనాల పండగకి లైటింగ్ కోసము, కలర్ల కోసము, సెలబ్రేషన్ కోసము, అమ్మవారికి పట్టు వస్త్రాల కోసము ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఆ పరిస్థితి లేకపోవడం బాధాకరం. అయినప్పటికీ ప్రజలందరూ ఒక్క దగ్గరకు వచ్చి ఇంత పెద్ద ఎత్తున పండుగను సెలబ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సెషన్ ప్రారంభమైంది కాబట్టి ఈ పార్లమెంట్ సెషన్ లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి మన గోదావరి నీళ్లు ఆంధ్రకు వెళ్లిపోకుండా బనకచర్ల ప్రాజెక్ట్ ని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే బీసీ బిల్లు 42% రిజర్వేషన్ కోసం మరి ఢిల్లీకి పంపి ఉన్నాం, రాష్ట్రపతి గారి దగ్గర ఉంది. దాన్ని కూడా తొందరగా ఒత్తిడి చేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడి, ప్రియాంక గాంధీ గారు మాట్లాడి, సోనియా గాంధీ గారు తెలంగాణ బీసీ బిడ్డల పక్షాన పార్లమెంట్ లో గళం వినిపించి బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు పాస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. ఇవాళ హరిదాస్ నగర్ లో ఉన్నటువంటి కనకదుర్గ ఆలయానికి అన్న కోడూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి భక్తజన సందోహానికి హరిదాస్ నగర్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరి కోడూరు లావణ్య గారు, మరి మా తమ్ముడు సంతోష్ ఇంగోలేకర్ గారు, అన్న విజేందర్ సాగర్ గారు, సురేందర్ రెడ్డి గారు, తమ్ముడు ఆదిత్య యాదవ్ గారు, గుడి మల్కాపూర్ డివిజన్ అధ్యక్షులు, ఇంకా అనేక మంది మిత్రులు, నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ కూడా మళ్ళొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి మీ అందరికీ తెలుసు, బోనాలు అంటేనే మనందరినీ ఒకటి చేసేది. ఏ పార్టీకి సంబంధం లేదు, ఏ వ్యక్తికి సంబంధం లేదు, అమ్మవారికి భక్తుడికి ఉండే సంబంధం అంతే. మరి బోనాల పండుగలో హైదరాబాద్ అంతా ఒక్క దగ్గరికి ఎక్కడెక్కడ ఉండే ప్రజలందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ అమ్మవారి దయ వల్ల కలుసుకున్నా, మరి అమ్మవారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రత్యేకించి మరి ఇంత పెద్ద ఎత్తున యువ మిత్రులందరూ కూడా పగడీ కట్టుకొని మంచి ఆడపిల్లలు, మగపిల్లలందరూ బోనాల పండుగలో పాల్గొంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలి, మన పండుగల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉండే వ్యక్తిని మీ అందరికీ తెలుసు. మరి హైదరాబాద్ లో ఉండే యూత్ ఎంత జోష్ తోని ఫ్రెండ్షిప్ డే, వ్యాలంటైన్స్ డే చేసుకుంటున్నారో అంతకన్నా పెద్ద జోష్ తోని బోనాల పండుగ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన కల్చర్ ఇట్లానే ముందుకు తీసుకెళ్లాలి. తీసుకెళ్లడంలో ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున యంగ్స్టర్స్ అందరికీ పర్టికులర్ గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి శ్రీధర్ అన్న ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you.
జై తెలంగాణ. ఇక్కడి వరకు మరి పెద్ద ఎత్తున డప్పులతోని బోనాలతోని మరి చేతిలో చేసి మరి చాలా రాజకీయ విషయాలు చెప్పిండ్రు. కానీ గుడి ముంగట అవన్నీ నేను మాట్లాడను. కాకపోతే అంత ఉత్సాహంగా తరలి వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.